హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations channel మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మనకి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్ RRB నుంచి ఒక భారీ ఎత్తున ఒక నోటిఫికేషన్ అనేది జారీ అయింది. దీనికి సంబంధించింది ఆల్రెడీ వెబ్సైట్లో మనకి పెట్టడం జరిగింది. అయితే మనకి ఈ వీడియోలో మొత్తం మనము ఏం చూసుకుందామంటే క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుందాం. నెక్స్ట్ మనకి సిలబస్కి సంబంధించిన నెక్స్ట్ వీడియోలో మేము పెడతాం. నెక్స్ట్ ఆన్లైన్ ప్రాసెస్ అనేది ఈ వీడియోలో మొత్తం చూద్దాం. విధి విధానాలు అనేవి చూద్దాం. విద్యార్హతలు బట్టి మీరు అప్లై చేయండి. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి అవకాశం ఎప్పుడు రాదు దీనికి సంబంధించింది. ఎందుకంటే మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి సరైన నోటిఫికేషన్స్ లేవు కాబట్టి ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ అర్హత కలిగిన ప్రతి అభ్యర్థి కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేయండి. ఎవరు కూడా వదలకండి. కంపల్సరీ ఆల్రెడీ DSC కానీ, కానిస్టేబుల్ కానీ, ఎస్సీ కానీ సంబంధించిన ఆ పోస్టులకు ప్రిపేర్ అయ్యి ఉన్నారు కాబట్టి మీకు కొంత నాలెడ్జ్ అనేది ఉంటుంది దీని మీద. అందుకే మీరు బాగా కష్టపడితే ఈ జాబ్ని సులభంగా సంపాదించవచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ జాబు. ఎందుకంటే ఆల్రెడీ ఇది మనకి దీని యొక్క పోటీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. మినిమం 1:50 వరకు ఉండే అవకాశం ఉంది కాబట్టి అప్లై చేయండి ప్రతి ఒక్కరికి కూడాను. అయితే ఆన్లైన్ అప్లికేషన్ అనేది మార్చి 1వ తేదీ నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే మార్చి 1 నుంచి మార్చి 31 వరకు కూడా ఆన్లైన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. దీనిలో మనకి ఫీజు విషయానికి వస్తే మనకి అదర్స్కి అయితే 500 రూపాయల వరకు ఫీజు అనేది ఉంటుంది. మనకి SC, ST, PWD, ex service మ్యాన్స్కి మరియు ఉమెన్స్కి మరియు మనకి ఈబీసీ మైనార్టీస్కి అయితే 250 వరకు ఫీజు అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఆన్లైన్ పేమెంట్ అనేది ఉంటుంది. మనకి ఇందులో మనకి అప్లికేషన్కి సంబంధించింది పెట్టుకున్నట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ అనేది మనకి ఎగ్జామినేషన్ అనేది first stage, second stage examination అనేది నిర్వహిస్తారు. ఫస్ట్ స్టేజ్లో క్వాలిఫై అయిన అభ్యర్థులు మాత్రమే సెకండ్ స్టేజ్ ఎగ్జామ్ అనేది రాయడానికి ఎలిజిబుల్ అయి ఉంటుంది. మనకి ఏజ్ విషయానికి వస్తే మనకి 18 నుంచి 30 సంవత్సరాల మధ్య ఉండాలి. నెక్స్ట్ ఏజ్ అనేది రిలాక్సేషన్ అనేది గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందులో ఎగ్జామినేషన్ అనేది జూన్ లేదా సెప్టెంబర్ నెలలో జరిగే అవకాశం ఉంది. అయితే ఇందులో పోస్టుల వివరాలకు వస్తే విద్యార్హతలు చూసుకున్నట్లయితే గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్స్ అన్నారు. అయితే ఇందులో మనకి ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ సంబంధించిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్న దీన్ని బట్టి చూస్తే ఇక్కడ మనకి ఇంటర్మీడియట్ చదివిన అభ్యర్థులు, +2 అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. ఇందులో జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ సంబంధించిన జాబ్స్ అనేవి ఇందులో ఉన్నాయి. 4319 వరకు ఉన్నాయి. మరియు అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించినవి 760 వరకు ఉన్నాయి. నెక్స్ట్ జూనియర్ టైమ్ కీపర్ ఇందులో ఉన్నాయి. ఇవి 17 వరకే ఉన్నాయి. ట్రైన్ క్లర్క్ అనేవి 592 వరకే ఉన్నాయి. కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ సంబంధించిన చూసుకున్నట్లయితే 4940 వరకు ఉన్నాయి. ఇది ఇంటర్మీడియట్ అర్హతతో దీనికి సంబంధించింది అప్లై చేసుకోవచ్చు. ఇది ఇంటర్మీడియట్ పాస్ అయిన అభ్యర్థులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క జాబ్స్కి మీరు అప్లై చేయండి. నెక్స్ట్ మనకి ఇందులో చూసుకున్నట్లయితే అండ్ గ్రాడ్యుయేట్కి సంబంధించిన అయితే యూనివర్సిటీ నుంచి డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులు, దీనికి ఏజ్ అనేది 18 నుంచి 34, 33 సంవత్సరాల వరకు ఉండొచ్చు. ఇందులో మనకి ట్రాఫిక్ అసిస్టెంట్స్, గ్రూప్ గార్డ్స్ మరియు senior commercial cum ticket clerk మరియు సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్టు ఉన్నాయి ఇందులోని. మరియు junior account assistant cum typist, senior time keeper, commercial apprentice, station మాస్టర్కి సంబంధించినవి ఉన్నాయి. మొత్తం 24,649 వరకు ఇందులో ఉన్నాయి. డిగ్రీ అర్హత ఉన్న ప్రతి అభ్యర్థి కూడా దీనికి అప్లై చేసుకోండి. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పాలి. ఇది సిబిటి టెస్ట్ అనేది జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేది ఫస్ట్ స్టేజ్లో ఒకటి ఉంటుంది, సెకండ్ స్టేజ్లో కూడా ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోండి. అయితే ఫస్ట్ స్టేజ్లో ఇప్పుడు ఆన్లైన్ అప్లికేషన్ అనేది మార్చి 31 వరకు టైం ఉంది కాబట్టి ప్రతి అభ్యర్థి కూడా దీనికి వినియోగించుకోండి. నెక్స్ట్ మనకి నెక్స్ట్ వీడియోలో మీకు ఈ యొక్క సిలబస్ని పెట్టడం జరుగుతుంది. సిలబస్ అనేది ఎలా ఉంటుంది ఏంటి అనేది నెక్స్ట్ దీనికి సంబంధించిన వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. సిలబస్తో పాటు వాటి యొక్క లెసన్స్ కూడా మీకు ఇంపార్టెంట్ బిట్స్ కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. పాత ఓల్డ్ మోడల్ పేపర్స్ నుంచి కూడా తీసి కొన్ని బిట్స్ అనేవి మీకు తయారు చేసి సిలబస్ని కూడా అందించడం జరుగుతుంది. Thank you.